లంచం తీసుకుంటూ ఒక అవినీతి అధికారి ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబట్టాడు. అభివృద్ధి పనుల్లో భాగంగా చేపట్టిన కాంట్రాక్ట్ పనికి సంబంధించిన చెక్కును ఇచ్చేందుకు లంచం తీసుకుంటూ పెద్ద శంకరంపేట ఎంపీఈఓ శుక్రవారం ఏసీబీకి చిక్కారు. ఇక కాంట్రాక్ట్ పనికి చెందిన డబ్బులను డిమాండ్ చేయడంతో జరిగిన ఏసీబీ దాడి మండలంలో చర్చనీయాంశమైంది. ఇందుకు సంబంధించి మెదక్ రేంజ్ ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. పెద్ద శంకరంపేట మండల కేంద్రంలో కాంట్రాక్టర్ డ్రైనేజీ పనిని చేపట్టాడు. చేపట్టిన పని విలువ మొత్తం రెండు పాయింట్ తొమ్మిది రెండు లక్షలు కాగా మెజర్మెంట్ జరిగిన ఒక లక్ష తొంభై ఐదు వేల ఏడు వందల నలభై ఏడు లక్షల చెక్ కాంట్రాక్టర్కు రావాల్సింది. ఈ మొత్తానికి సంబంధించిన చెక్ను సదరు కాంట్రాక్టర్కు ఎంపీఓ ఇవ్వాల్సింది. అటు చెక్ను ఇష్యూ చేయడానికి స్థానిక ఇన్ఛార్జ్ ఎంపీడీఓ విఠల్ రెడ్డి కాంట్రాక్టర్ను ఈ నెల ఇరవైవ తేదీన మొదట ఇరవై వేలను డిమాండ్ చేశాడని తెలిపారు. ఆ తర్వాత రెండోసారి పదిహేను వేలు ఇవ్వాలని డిమాండ్ చేశాడని చెప్పారు. లంచం కోసం తనను వేధించడాన్ని భరించలేక బాధిత కాంట్రాక్టర్ ఈ నెల ఇరవైవ తేదీన ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. దీంతో వలపన్నిన మెదక్ రేంజ్ ఏసీబీ అధికారులు పథకం ప్రకారం శుక్రవారం నాడు మండల పరిషత్ కార్యాలయంలో పదిహేను వేలను లంచంగా తీసుకుంటున్న ఎంపీఈఓ విఠల్ రెడ్డిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామన్నారు. పట్టుకున్న డబ్బును కోర్టులో జమ చేస్తామని తెలిపారు. లంచం అడిగిన వారిని పట్టించేందుకు అవినీతి నిరోధానికి గాను one zero six four toll free call call చేయవచ్చని డీఎస్పీ చెప్పారు. ఈ దాడుల్లో ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు, రమేష్ టీం పాల్గొన్నారు.
చెక్ మెజర్మెంట్ అయిపోయింది కాబట్టి, చెక్ మెజర్మెంట్ అయిపోయింది కాబట్టి as per the procedure he has to give cheque about one lakh ninety five thousand. దానికి చెక్ ఇష్యూ చేయడానికి పదిహేను ఫస్ట్ ఇరవై వేలు డిమాండ్ చేస్తాడు. ఆ తర్వాత పదిహేను వేలు డిమాండ్ చేస్తాడు. ఆ డిమాండ్ చేసిన తేదీ వచ్చి ఇరవై ఐదు ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఈరోజు డబ్బులు ఇచ్చిన తర్వాత మేము రిటర్న్ అయ్యాడు.
అంశ అమౌంట్ ఫిఫ్టీన్ థౌసండ్.
ఫిఫ్టీన్ థౌసండ్ కోర్టులో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఫిర్యాదు
సార్ ఒకళ్ళ ఇది ముగ్గురు ఎవరు ఎంపీ ఎంపీ
ఒకరు
పేర్లు?
ఎంపీఓ గారు, ఆయన పేరు విఠల్ రెడ్డి.
విఠల్ రెడ్డి.
ఇంకా ఫిర్యాదు పేరు చెప్పాలండి
ఫిర్యాదు ఫిర్యాదు
ఆ,
ఆన్ the రికార్డే, కానీ it will it will not be reveal.
అని
ప్రజలకు వెనక ముందు ఇలాంటి జరుగు
టౌన్ శంకరంపేట మాజీ సర్పంచ్ మీకు చెప్పాలి, అదే చెప్తున్నాను.
మాజీ సర్పంచ్
అవన్నీ అవన్నీ
పేరు చెప్తారా?
సిక్స్ ఫోర్ కాల్ ఉందండి, టోల్ ఫ్రీ నెంబరు. ఆ తర్వాత this one also number కూడా ఉంది, nine one five four three నేను చెప్తాను తర్వాత. అది వెబ్సైట్ కూడా ఉందండి, దాంట్లో మీరు వెళ్ళి ట్విట్టర్ కూడా ఉంది, ఆ దాంట్లో కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు.
మీ పేర్లు చెప్పారు సార్.
నేను సుదర్శన్ అండి, డిఎస్పి ఏసీబీ మెదక్ రేంజ్. తర్వాత ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు, ఇన్స్పెక్టర్ రమేష్, ఇంకా టీం.
D S అయింది మీ ఆధ్వర్యంలో.
ట్రాప్ లేయింగ్ ఆఫీసరే D S.
Okay okay.
J C B trap laying officer D S
D S inspector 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 Venkateswarlu and Ramesh.
inspector.
Ramesh వాళ్ళు ఇద్దరు ఇన్స్పెక్టర్.
ఇద్దరు ఇన్స్పెక్టర్.